బుల్లితెరలో ఫేమస్ అయ్యి వెండితెరపైన అవకాశాలు దక్కించుకునే పాపులర్ అయిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ Sameer. గత దశాబ్దన్నర కాలంగా సింహాద్రి మొదలుకొని అత్తారింటికి దారేది వరకు చాలా సినిమాలే చేశాడు Sameer. ఇతడు పవర్ స్టార్ Pawan kalyan కు వీరాభిమాని అట. అయితే డిజాస్టర్ అయిన పవన్ సినిమా ఒకటి చూసి అతను పెట్టిన పోస్టు అప్పట్లో దుమారం రేగింది. అది చూసి పవన్ సోదరుడు నాగబాబు అతన్ని తిట్టిపోశారట. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అది తెలుసుకున్న Pawan kalyan నాగబాబును తిట్టమని Sameer కి చెప్పాడట. ఈ వ్యవహారంపై Sameer చెప్పిన ఆసక్తికర సంగతులేంటో తెలుసుకుందాం. చాలా మంది ఇండస్ట్రీ జనాలాగే నేను కూడా Pawan kalyan కు పెద్ద అభిమానిని. అయితే అప్పట్లో భారీ అంచనాలు పెట్టుకున్న పవన్ సినిమా ఒకటి ఆ అంచనాల్ని అందుకోలేక చతికిల పడింది. నేను చాలా ఆవేదనతో ఆ సినిమా గురించి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాను. అది చూసి నన్ను నాగబాబు గారు తిట్టిపోశారు. అయితే విషయం తెలుసుకున్న పవన్ నాకు ఫోన్ చేశారు. ఎవరైనా ఓ సినిమాపై తమ అభిప్రాయాన్ని వెల్లడించవచ్చని, కాబట్టి నాగబాబు తిట్టడం తప్పని, కాబట్టి ఇప్పుడు ఫోన్ చేసి నాగబాబును తిట్టమని చెప్పి పవన్ చెప్పాడు. కానీ నేను అలా చేయలేదు. ఆ వివాదం అంతటితో సద్దుమణిగిపోయింది. తర్వాత కొంతకాలానికి త్రివిక్రమ్ గారి నుంచి ఫోన్ వచ్చింది. అత్తారింటికి దారేది సినిమాలో ఓ పాత్ర ఆఫర్ చేశారు. దానికోసం షూటింగ్ స్పాట్కి వెళ్తే అక్కడ పవన్ గారు ఉన్నారు. లోపలికి పిలిచారు. ఇక్కడేంటి అని అడిగారు. తర్వాత త్రివిక్రమ్ గారిని పిలిచి అప్పట్లో జరిగిన విషయం చెప్పి సీరియస్గా మీకు నేను కావాలా Sameer కావాలా తేల్చుకోండి అన్నారు. త్రివిక్రమ్ గారు సమీరే కావాలి అన్నారు. అంతలో పవన్ పెద్దగా నవ్వేశారు. అప్పటికి కానీ వాళ్ళిద్దరూ నన్ను ఆడుకుంటున్నారని అర్థం కాలేదు అని చెప్పాడు Sameer.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.